నా పేరండి జాస్తి రాజబాబు ఐదుగుని మండలం యస్మోన్ పొలం నా స్వగ్రామం ఈ అబ్బాయి నా కుమారుడు అండి నాకు అరవై ఏడు సంవత్సరాల వయసులో అండి ఒక కొడుకు పుట్టాడు అండి నేను మూడు సంవత్సరాల నుంచి అండి రవీంద్రా స్కూల్లో చదివిస్తున్నానండి మూడు సంవత్సరాల నుంచి ఆ టైం అండి అసలు పీజీలో వెయ్యి రూపాయలు రిపెట్టించుకుంటూ వస్తున్నాడు అని నాకు తగ్గింపు ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో కూడా అలాగే వెయ్యి రూపాయలు తగ్గించాడండి ఆ తగ్గించిన తర్వాత నేను పదిహేను వందలు జూ ఉన్నానండి ఆయనకి బాకీ నా కుర్రోడ్ అకౌంట్లో ఆ పదిహేను వందలు కట్టేస్తాను నాకు టీసీడీసీ ఎంబానండి ఇరవై రోజులు నేను నా నా ఆరోగ్యం కూడా పోకూడదు పదిహేను వందలు కట్టమంటండి నెల లక్షలు ఇచ్చని డిపెట్ ఇచ్చని ఆ వెయ్య కూడా కట్టమంటాడండి ఆయనకి నాకు ఒప్పని పెట్టండి వెయ్యి ఆయనకి ఇష్టమైంది ఆయన తగ్గించాడు అలా చదువు చదివించుకుంటూ వచ్చానండి ఇప్పుడు మొత్తం పాతి కొందలు కట్టమంటున్నాడు అండి మీరు జూ అని రాశారు కదా మీ చేతివృాలతో ఆ జ్యూ పదిహేను వందలు కట్టేస్తాము ఏమండి నేను అడిగానండి వచ్చి ఇది అన్యాయం సార్ మీకు మాకు ఒప్పందం ప్రకారంగా వెళ్దాం మీకు పదిహేను వందలే ఉన్నాయి కట్టవలసింది రసీదులు ఉంటాయి మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పండి నేను ఇచ్చేది లేదు మీరు పాతికొందలు కట్టవలసిందే నేను ఎంతకైనా తెగిస్తాను నా వెనకాల బుచ్చిబాబు గారు ఉన్నారు మా ఆయన మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు నేను ఎక్కడ దాకా వెళ్తాను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తారు డీఈఓ దగ్గరికి వెళ్తారు ఎవరి దగ్గరికి వెళ్ళిన ఓకే టెస్ట్మెంట్లు చేస్తున్నాడండి ఇంత క్రితమేనండి హాఫ్ అన్ అవర్ క్రితం నేను కొట్టబోయ్ ఏ స్కూల్ అండి రవీంద్ర స్కూల్ అండి ముమ్ముడు వరం వరం రవీంద్ర హై స్కూల్ రవీంద్ర స్కూల్ అండి ఇన్ని హారాస్మెంట్లండి బాబు నాకు ధర్మం న్యాయం చేసి పెట్టమండి ఉన్నతాధికారులు కూడా వచ్చి ఇందులో జస్టిస్ ఎట్టు ఉంటే అట్టే చేయమంటే టీసీ ఇప్పించకపోతే కుర్రోడు విద్యా సంవత్సరాల లైఫ్ నాశనం చేసేస్తున్నాడు అండి మరి అలాగండి ఈ పిల్లలకే ఇలాగ నాలాటోళ్ళు ఎంతో మంది ఉండొచ్చండి అందరికీ న్యాయం చేసి పెట్టండి ఇదే వైఖరి ఎవరి మీదనే గుర్తించచ్చండి ఈయన చాలామంది బాధపడుతున్నారు అందుచేత నాకు న్యాయం నాకు టీసీ స్టడీ సర్టిఫికేట్ ఇప్పిందని నా కొడుకుని వేరే స్కూల్లో నేను చదివించుకుంటాను అటెండెన్స్ లోపం కూడా వచ్చేలాగా ఉందండి ఆధార్ లోపం అందుకు దయచేసి మీరు అంతానే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి నాకు జస్టిస్ న్యాయం చేయమని కోరుతున్నానండి నేను